బొబ్బర్లంక శ్రీ అభయాంజనేయ స్వామి వారి 18వ వార్షికోత్సవంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి. ఆత్రేయపురం మండలం బొబ్బర్లంక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయ 18వ వార్షికోత్సవంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమానికి వెళ్లి కమిటీ సభ్యులతో పాటు ఆయనే స్వయంగా భక్తులకు వడ్డించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పత్తిపాటి కృష్ణవేణి గారు 102 రూపాయలు, పత్తిపాటి పుల్లయ్య గారు 50 రూపాయలు, గొల్ల రాయారు గారు 50 రూపాయలు, కె నాగేశ్వరరావు గారు 200 రూపాయలు.